బిగ్ బాస్ షో తర్వాత రీతూ చౌదరి మరోసారి వార్తల్లో నిలిచింది. డీమాన్ పవన్తో ఆమె ప్రేమాయణం హాట్ టాపిక్గా మారగా, గతంలో ఆమె వివాదాస్పద పెళ్లి, విడాకుల గురించి కొన్ని షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. Lyamd Skam, వ్యక్తిగత గొడవలతో ఆమె జీవితం ఎలా మారిందో తెలుసుకోండి. రీతూ చౌదరి ఇటీవల బిగ్ బాస్ షోలో సందడి చేసింది. ఆమె స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉంటూ అందరినీ ఆకట్టుకుంది. డీమాన్ పవన్తో కలిసి ఆమె చేసిన రచ్చ వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఇద్దరు రియల్ లవర్స్గా వ్యవహరించారు. ఆ తర్వాత కూడా తమ ప్రేమని వ్యక్తం చేసుకున్నారు. డీమాన్ పవన్ తనకు చాలా ఇంపార్టెంట్ అని ప్రకటించింది రీతూ. పవన్ సైతం రీతూ గురించి గొప్పగా చెప్పాడు. అంతేకాదు, ఇటీవల ఆదివారం స్టార్ మా పరివార్లో వీరు పాల్గొన్నారు. ఇందులో పవన్కి ముద్దు కూడా పెట్టింది రీతూ. బిగ్ బాస్ షోలో అది సాధ్యం కాలేదు. ఆ కోరికని ఇందులో తీర్చుకుంది. అయితే అంతకు ముందు రీతూ చౌదరి గురించిన చాలా విషయాలు మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి. ఆమె చుట్టూ పెద్ద వివాదం నడిచింది. శ్రీకాంత్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారిని రీతూ చౌదరి పెళ్లి చేసుకుంది. ఈ విషయాన్ని తనే ఒప్పుకుంది. ఏడెనిమిది నెలలు కలిసి సహజీవనం చేశారు. గోవాకి మూడు నాలుగు సార్లు వెళ్లారు కూడా. అయితే వీరికి సంబంధించిన ఏడు వందల కోట్ల రూపాయలు ల్యాండ్ స్కామ్ విషయానికి బయటకు వచ్చింది. ఆ తర్వాత శ్రీకాంత్ గురించి కొన్ని నిజాలు తెలియడంతో ఆయన్నుంచి దూరంగా ఉంది రీతూ. అనంతరం ఆమె బిగ్ బాస్ షోకి వెళ్ళింది. బిగ్ బాస్ షోకి వెళ్లాక కూడా ఆమెపై అనేక వార్తలొచ్చాయి. హీరో ధర్మ మహేష్తో రిలేషన్కి సంబంధించిన విషయాలు కూడా బయటకు వచ్చాయి. ధర్మ మహేష్ భార్య ఆరోపణలు చేసింది. ఇవన్నీ రీతూని వార్తల్లో నిలిపాయి. వివాదాలకు కేరాఫ్గా నిలిచాయి. అయితే తాజాగా రీతూకి సంబంధించిన పాత ఇంటర్వ్యూలో ట్రెండింగ్లోకి వచ్చాయి. ఇందులో ఆమె పెళ్లి విషయానికి సంబంధించిన విషయాన్ని క్లారిటీ ఇచ్చింది. తన ఫాదర్ ఉన్నప్పుడే శ్రీకాంత్ అనే వ్యక్తితో రిలేషన్లో ఉన్నట్టు చెప్పింది. రిజిస్ట్రేషన్ మ్యారేజ్ కూడా చేసుకున్నట్టు తెలిపింది. అనంతరం ఆరేడు నెలలు కలిసి ఉన్నారట. Lyamd Skam విషయానికి బయటకు వచ్చాక శ్రీకాంత్తో పాటు రీతూపై కూడా ఎసీబీ దాడులు జరిగాయి. దీంతో రీతూ మెడలో ఉన్న మంగళసూత్రం కూడా తీసుకెళ్లిపోయారట. ఈ క్రమంలోనే విడాకులు తీసుకున్నట్టుగా శ్రీకాంత్ చెప్పాడని, కానీ అసలు విషయానికి అది కాదని, తమ మధ్య చాలా రోజులుగా గొడవలు జరిగాయని తెలిపింది. కొట్టుకునే స్థాయికి వెళ్లినట్టుగా ఆమె చెప్పకనే చెప్పింది. మహా టీవీలో రీతూ మాట్లాడుతూ ఈ విషయాలను పంచుకుంది. చాలా రోజులుగా గొడవలు జరిగాయట. ఈ క్రమంలో కొట్టుకున్నట్టుగానూ రీతూ చెప్పింది. కాకపోతే దాన్ని డైరెక్ట్గా ఒప్పుకోలేదు. మొదట విడాకులు వెళితే తాను ఒప్పుకోలేదట. ఆ తర్వాత అతను ఒప్పుకోవడం లేదట. ఇప్పుడు తమ విడాకుల విషయానికి కోర్టులో ఉందని చెప్పింది రీతూ. ఏడాదిన్నరగా విడాకుల మ్యాటర్ కోర్టులోనే ఉందని, డిస్కషన్స్ జరుగుతున్నాయని చెప్పింది. అయితే ఈ విషయంలో తాను మోసపోయినట్టు చెప్పింది. తనకు Lyamd Skam విషయంలో ఎలాంటి సంబంధం లేదని, తనకు తెలియదని చెప్పింది. తన పేరుతో రాయించిన ల్యాండ్ విలువ ఎంత ఉంటుందో కూడా తెలియదని, సైన్ పెట్టమంటే పెట్టినట్టు, ఏడు వందల కోట్ల రూపాయలు స్కామ్కి తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పింది. అయితే బిగ్ బాస్ షోకి వచ్చాక కూడా రీతూపై ఉన్న ఇమేజ్ పూర్తిగా మారిపోయింది. అంతకు ముందు ఆమెపై చాలా నెగటివిటీ ఉండేది. ఈ స్కామ్ బయటపడ్డాక మరింత నెగటివిటీ వచ్చింది. కానీ బిగ్ బాస్ షో ఆమె ఇమేజ్ని పూర్తిగా మార్చేసింది. రీతూ ఇన్నోసెంట్ అనేది బాగా ప్రొజెక్ట్ అయ్యింది. అయితే షోలోకి వెళ్లే ముందు కూడా తన పేరు వనం దివ్య కాదు అని, ఆ బ్యాడ్ ఇమేజ్ నుంచి బయటపడేందుకే వెళ్తున్నట్టుగా చెప్పింది. అంతిమంగా ఆ విషయంలో సక్సెస్ అయ్యింది రీతూ. ఇమేజ్ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకుంది. మరి రియల్ వివాదాల నుంచి ఎలా బయటపడుతుందో చూడాలి. మొత్తం మీద Bigg Boss show Retu Chaudhary జీవితంలో ఒక మలుపు అని చెప్పొచ్చు.
ఆమె గత వివాదాలు, Lyamd Skam, వ్యక్తిగత గొడవలపై తాజాగా ఇచ్చిన క్లారిటీ, పవన్తో కొత్త బంధం అన్నీ ఆమెను నిరంతరం వార్తల్లో నిలుపుతున్నాయి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.